శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని పరిశీలించినట్లయితే గనుక రేపటి రోజున మీకు ఇష్టమైన వ్యక్తుల కోసం, వారి యొక్క సంతోషం కోసం మీరు చాలా ప్రయత్నాలు అయితే చేస్తారు. వారికి సంబంధించినటువంటి పనులు చేయడం కోసం మీరు ఎంతగానో ప్రయత్నిస్తారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ ఇంటికి సంబంధించినటువంటి పనులు చేయడంలో మీరైతే నిమగ్నమవుతారు. ఇక మీ భాగస్వామితో కలిసి మీకు సంబంధించిన ఇంటి పనులను చేస్తారు. వాటికి సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. ఇక మేషరాశి వాళ్లకు ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి మీకు కొత్త ప్రపంచాన్నే పరిచయం చేయబోతూ ఉన్నాయి, లేదా కొత్త ప్రపంచాన్ని సృష్టించే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు మీ ఆలోచన తీరు అనేది ఇంకా మెరుగుపడడం కోసం మంచి పుస్తకాలను చదవడం వలన మీ యొక్క ఆలోచన శక్తి అనేది పెంచుకోవచ్చు. ఇక ఈ మేషరాశి జాతకులకు రేపటి రోజున బంధువులతో ఏవైనా మాట పట్టింపులు ఉంటే అవి తొలగిపోతాయి. రేపటి రోజున మీకు ఆర్థిక మార్గ ప్రయోజనం కనిపిస్తోంది. కాకపోతే ధన వ్యయం కూడా ఉండబోతూ ఉంది. డబ్బులను మీరు చూసి ఖర్చులు చేసుకుంటే సరిపోతుంది. ఆలయ దర్శనాలు చేస్తారు. ఉద్యోగం, వ్యాపారాలలో సౌమ్యంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మేషరాశి వాళ్లకు రేపటి రోజున వృత్తి వ్యాపారాలలో అత్యంత ధైర్యంతో కూడిన బలం అనేది మీరు ప్రదర్శించవలసిన అవసరం కనిపిస్తోంది. ఎందుకు ఇలా అని అంటే ఇంతవరకు కొన్ని నష్టాలు, స్ట్రెస్ని మీరైతే అనుభవించి ఉంటారు. అయినా మీరు ఎంతో ఓర్పుతో, సానుకూలమైన దృక్పథంతో వాటన్నిటినీ కూడా మీరు అధిగమించగలిగారు. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీరైతే డబ్బులను అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. ఒకవేళ అలా ఖర్చు పెడితే కనుక మీకు తర్వాత ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక మేషరాశి వ్యక్తులకు డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, అలాగే ఆకస్మికంగా అనుకోకుండా ఏదైనా సమస్య వస్తే కనుక ఆ డబ్బు ఎలా అవసరం అవుతుందో అనే అవగాహన అనేది ఈ సమయంలో తెలియబోతోంది. మీరు మీ కుటుంబానికి ఎంతో కొంత సమయాన్ని కేటాయించాలి అని, వారితో మీరు గడపాలి అని అనుకుంటారు. తద్వారా మీకు ఉండే సమస్యలను మీ కుటుంబ సభ్యులకు చెప్పడం ద్వారా కూడా వాటికి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. మీకు సంబంధించిన కొత్త ఆఫర్లు కూడా రేపటి రోజున ఉండబోతూ ఉన్నాయి. మీ జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి మీరు చేరుతారు. వ్యాపారాలలో కూడా విశేష ధనలాభం ఉండబోతూ ఉంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.